సినిమా ఇండస్ట్రీ అంటేనే నటీనటులు ఒక్కసారి ఓవర్ నైట్ లో మంచి పేరు తెచ్చుకుంటారు. అలా ఒక్కసారి స్టార్ అయిన తర్వాత కొద్ది రోజుల్లోనే మళ్ళీ కనపడకుండా కనుమరుగైపోతారు. దీనికి ప్రధాన కారణం వారి లోపల ఎంత టాలెంట్ ఉన్నా కానీ అదృష్టం అనేది కూడా కొంత కలిసి రావాలి. కొంత కొంతమంది ఏమో వరుస ఫ్లాపులతో వరుసగా సినిమాలు చేస్తూ హిట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు చెప్పబోయే నటి కూడా ఆ కోవకు చెందిందే. ఆరుగురు ప్రతివతలు పతివ్రతలు సినిమాలో మెయిన్ రోల్ పోషించిన నటి అమృత. అయితే ఈమె కన్నడ సినీ పరిశ్రమకు చెందింది. ఈమెను దర్శకుడు ఈవీవి సత్యనారాయణరావు టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఆయన దర్శకత్వం వహించినటువంటి aruguru pativratalu movie ద్వారా ప్రేక్షకులకు అమృతను పరిచయం చేశారు. అయితే ఈ మూవీని నిజ జీవితంలో ఆరుగురు మహిళలకు జరిగినటువంటి కొన్ని సంఘటనల ఆధారంగా తెరకెక్కించారు. డైరెక్టర్ ఇలాంటి సినిమాలను తెరకెక్కించడం ఆషామాషి విషయం కాదు. ఈ మూవీ చూస్తే చూస్తున్నంతసేపు అనేక ట్విస్టులు, ఏదో తెలియని ఉత్కంఠ మనలో రేపుతుంది. ఇలా సినిమా రావడం కోసం ఆయన ఎంతో కష్టపడ్డారో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమా ఇప్పటికీ బుల్లితెరపై వస్తే మాత్రం చాలా మంది చూస్తూ ఉంటారు. ఇందులోని కొన్ని సీన్లకు మాత్రం అట్రాక్ట్ అయిపోతారని చెప్పొచ్చు. ఈ మూవీలో ముఖ్య పాత్రలో అమృత, నేత, విద్య, ఎల్బి శ్రీరామ్, రవివర్మ, తిరుపతిరావు వంటి నటులు నటించారు. ఇంతమంది నటులు ఉన్న అమృత మాత్రం తన నటనతో చాలా మంచి పేరు తెచ్చుకుంది. ఈమె తను పెళ్లి చేసుకున్న భర్త ఉండగానే వేరొకరితో సంబంధం పెట్టుకుని తన సంసారాన్ని సాగించే వివాహిత పాత్రలో నటించి మెప్పించింది. మెప్పించడమే కాదు, ఆ పాత్రకు ఎంతో మంది మంత్రముగ్ధులయ్యారు. కానీ మూవీ తర్వాత ఎంతో పేరు తెచ్చుకున్న అమృత తర్వాత ఏ మూవీలో కూడా కనిపించలేదు. ఈమెను అలాంటి పాత్రలో చూసిన ప్రేక్షకులు మళ్ళీ అమృతని అదే పాత్రలో ఊహించుకుంటారు తప్ప వేరే పాత్ర ఇస్తే ఒప్పుకోరని, అందుకని అవకాశాలు రాలేదని తెలుస్తోంది. అయితే ఈ మూవీ తర్వాత కన్నడ ఇండస్ట్రీలో మాత్రం ఆమెకు వరుస అవకాశాలతో దూసుకుపోయింది. తర్వాత కొంతకాలానికి వివాహం చేసుకుని అమెరికాలో చేయకూడని తప్పు చేసి కేసులో ఇరుక్కున్నట్లు కొన్ని వార్తలైతే అప్పట్లో వచ్చాయి. ప్రస్తుత సమాచారం ప్రకారం అమృత బెంగళూరులో నివాసం ఉంటుందని తెలుస్తోంది.